రైట్, స్టార్ట్ చేసుకో.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ. ప్రజలు తెలియజేయడం ఏమన్నదంటే, మొన్న ఫయాజ్ గారు అని కౌన్సిలర్, 39వ వార్డు కౌన్సిలర్ అనే వ్యక్తి పట్టాల గురించి మాట్లాడినాడు మొన్న. అన్న, ఫయాజ్ అన్న, మాట్లాడుతున్నాను ఒక మాట. ఇంతకుముందు 40 పట్టాలు వచ్చినాయని రాలేదని చెప్తున్నావు. వైఎస్ఆర్ ప్రభుత్వంలో పట్టాలు తెచ్చిన 40 పట్టాలు నేనే. జయరాం రెడ్డి ఎంఆర్ ఆఫీస్ కాడ ఇస్తే పట్టాలు తెచ్చింది నేనే నీకు. దాన్ని నువ్వు ఎలక్షన్ కోడ్ పడేదని దొంగతనాలతో ఇచ్చే కారణం ఏమి? దొంగతనాలతో ఇచ్చి ఫేస్బుక్లో కావాలని ఫేస్బుక్ ఓపెన్ చేసి చూడు. నువ్వు ఫేస్బుక్లో కూడా పెట్టినావు, దాన్ని ఫేస్బుక్ ఓపెన్ చేసి చూడండి. దాన్ని దొంగతనాలు తెచ్చే అవసరం ఏముంది? సావిత్రి రెడ్డి అంటే ఇప్పియాల్సి ఉంటుంది. నువ్వెందుకు దొంగతనాలు తెచ్చి? అవే పట్టాలు తక్కువ ఉండవు కాబట్టి నీకు బురద జల్లడం అన్న నాయన్ని బురద జల్లడం ఇష్టం లేదు నాకు. దైనతనే ఆయన బురద జల్లడం వాళ్ళ ఆరోపణ చేసి మా ఇంటికి వచ్చి అడుక్కుంటే మేము ప్రజా దర్బార్ ఉంది కదా, ప్రజా దర్బార్లో పెడితే వస్తుందని వైఎస్ఆర్ ప్రభుత్వంలో కూడా వచ్చినాను నేను. పట్టాలు కావాలన్నా పట్టాలు కావాలన్నా అని చెప్పి గతంలో పట్టాలు కావాలని వచ్చి మీ ఇంటికి వచ్చి అడిగితే నువ్వు గాత్రించుకొని పంపిస్తుంది. వాళ్ళ గోపంతో వచ్చి సాగిరెడ్డి దగ్గర వచ్చి కలిసిరి, ఆటోలు వేసుకొని పోయి సాగిరెడ్డి దగ్గర పోయి కలిసిరి. ఆటోకి పోతే నిన్ను పిలిపించిరి. పిలిపించినాక ఏమన్నా సాగిరెడ్డి అన్న, నువ్వు ఇవన్నీ అక్కడే చూసుకున్నావు, నువ్వు ఇటు వరకు నా ఇంటి వరకు వచ్చిస్తావా అని చెప్పి అదే కోపంతో ఆ మహిళలు తిట్టి నువ్వు ముస్లిమ్స్ మహిళల్ని. వాళ్ళేం వేరే ఊరు కాదు, వేరే గేరేలు కాదు, పక్కింటి వాళ్ళే ఉండేది వాళ్ళు కూడా. వాళ్ళు రేపు కానీ ప్రెస్ మీట్ పెట్టి చూపిస్తాను నీకు. నువ్వు పిలిపించి ఆ రోజు తిట్టి, నువ్వు ఎట్లా వస్తున్నావు వీడు, ఇటు వరకు ఎట్లా వస్తారు మీరు, నేను చేయాలంటే చేస్తానని చెప్పలేదు నీకు అని చెప్పి గాత్రేసి. అదొకటి. బురద జల్లడం బురద జల్లడం అంటే నాకేం అవసరం? మా నలుగురు పిలుచుకొని పోతే నాకు సింపతి వస్తుందని పిలుచుకున్నానా? గతంలోనే నీకు మందిని కలిపి నాకే నాకు సింపతి ఇచ్చినావు. వాడిది ఇప్పటికీ మా వాళ్ళు వేరే ఉండరు. నేనేమైనా వాళ్ళకేం చెప్తున్నా పోతే ఎవరు రమ్మని వాళ్ళది పని చేస్తారంటే ఆటకన్నా పోతారు ఎవరన్నా. నాకు పని నా దగ్గర వచ్చి ఎవరైనా మనిషి వచ్చి అన్న నా దగ్గరికి నా పర్సనల్ పని నాకు ఇట్లుందన్నా, నాకు ప్రాబ్లం ఉందా అంటే నేను ఖచ్చితంగా వచ్చి చేస్తాను. అది ఆటి వరకని కానీ నీకు కూడా చేసినాను. ఇప్పుడు రేపు పిలి నీకే నాకు సమస్య ఉండదని నీ ఇంటికి వచ్చేస్తాను నేను. అట్లాంటి క్యారెక్టర్ ఉన్నది. ఏ పార్టీ అయినా పార్టీ కోసమే పని చేస్తాను నేను. నా ఇంటికి ఒకటి ఏది చేయలేదు నన్ను. అది నీకు తెలుసు. నువ్వు నన్ను అంటావా బురుగు వెళ్తావా అని? నాకు ప్రజల కోసం చేస్తాను నేను. ఎవరు సమస్య వస్తా అంటే వాళ్ళు చేస్తాను. నువ్వు బురద వెళ్తావు మా నాయన సింపతి కోసం చేస్తాను. సింపతి ఏముందో మనకి? ఎన్నైనా నాకు సింపతి ఇచ్చినావు నాకు. ఏడు మందిని కలిపినావు నువ్వు.
నేను పిలుచుకొని వచ్చినాను మందిని. ఇప్పుడేమన్నా అంటే ప్రభుత్వంలో జగరికైనప్పుడు నీకే నువ్వు నాకు సింపతి కోసం చేసినానంటే ఏ పార్టీలో అయినా నికాసుగా పనిచేసినాను నేను, ఎవరి కోసం అనగానే కష్టపడి పనిచేసినాను నేను. ఈసారి మాకు ఎమ్మెల్యే పార్థసారథి పిలిచి మాకు టికెట్ ఇస్తాడు, ప్రజల్లో పనిచేసే బాగుండవు నువ్వు అని చెప్పేసి పిలిచి పెట్టిన దానికి హ్యాపీగా పనిచేస్తాను మేము. నీది మీద బురద చల్లడం ఏమి? బురద చల్లడం అంటే ఏమంటే, గతంలోన పట్టాలు తీసుకొని వస్తే డబ్బులు అడిగినా కొంతమందికి, అది చెప్తే బురద చల్లడము. ఇంకోటి స్థలాలు ఇప్పిస్తాను, ఇంకోటి ఉద్యోగాలు ఇప్పిస్తాను అని డబ్బులు తీసుకున్నా చూడు, అవి చెప్తే బురద చల్లినట్లు. నీ మీద బురద చల్లే అవసరం నాకు అవసరం లేదన్నా. నువ్వు లీడరే, నీకు బురద చల్లితే నాకేమొస్తుంది? నేను పని చేస్తే గుర్తిస్తారు, ఏం పని చేస్తాడా ఏం లేదా అనేది. పని చేయలేక తొలగడతాను నేను అంతే తప్ప నీ మీద బురద చల్లడం ఏమి? నువ్వు చేసినావు కాబట్టి నీకు భయం బట్టి నువ్వు చెప్తున్నావు. ఇప్పుడు నువ్వు చేయలేదంటారా పట్టాలు ఇప్పి వాళ్ళకి. గతంలోన వైఎస్ఆర్ ప్రభుత్వంలోన కూలిపోయింది, తర్వాత వేరే ప్రభుత్వం వచ్చినాక వాళ్ళు చేయాలి పని అంటే నువ్వు గెలిచినాక నువ్వేం చేసివి? మీ నాయనకు తీసుకుండేది, మీ నాయన కట్టించిండేది, ప్రభుత్వంలో ఉంటుంది. నిన్ను గెలిపిస్తున్నావు మేము, గెలిపించినప్పుడైనా నువ్వన్నా పట్టాలు చూడాల్సి ఉంటుంది, ఎందుకు చూడలేదు? 5 ఏళ్ళు ఏం చేస్తుంది? ఇప్పుడు కౌన్సిలర్గానే ఉండవు నువ్వు. యాడు ఎంఆర్ అడిగినా యాడమ్మ ఎంఆర్ అడిగినావు నువ్వు? ఎంఆర్ అడుగుతారయ్యా? రూలింగ్ పార్టీలో ఉండు కాసి, అందులో మా నాయన అని చెప్పి పేరు చెప్తాసి నువ్వు కొట్లాడి చేయాలి కదా. నేను చేసినాను వైఎస్ఆర్ ప్రభుత్వంలో, నేను పోయి అడిగినాను, నేను పంపించినాను సాబిరెడ్డి ఇంటికి అడగండి అమ్మని. నన్ను వడ్డీ కట్టలేదు, వడ్డీ కట్టాలా అడగలేదు నేను. వాళ్ళు తీసుకున్న డబ్బులకి ఇప్పటికీ వడ్డీ కడుతున్నారు అని చెప్తున్నాను అంతే. వాళ్ళు చెప్పింది నేను చెప్తాను, నేను తీసుకున్నానా నా కోసం చేస్తున్నాను. వల్ల ప్రజలు బాధపడతారు కాబట్టి మాకు ఇట్లా ఎక్కడ న్యాయం అయిపోయానో పిలుచుకోబోతున్నా అంతే. నువ్వు న్యాయం చేస్తావు నీ దగ్గరకు వస్తా, చెయ్యి న్యాయము. ఏమైనా హెల్ప్ చేసినట్టు చెయ్యి. నువ్వు హెల్ప్ చేసేటట్లుంటే వీళ్ళంతా ఎందుకు బోర్డు చేసుకుంటారు? వల్ల ప్రతిదానికి నేనే లీడర్ అనుకోవడం తప్పు. మొన్న మీ నాయన ఉందా, నిన్న నువ్వు ఉండవు, ఈరోజు నేను రావచ్చు, ఇంకోరు రావచ్చు. నన్ను తక్కువ అంచనా చెప్పొద్దండి. మేము ఏడా ఉండాలో ఆడే ఉంటాం అంతే. మేము ఇన్నేళ్ళు బరువు మోసినాం మీకు అందరికీ.
బరువు మోసినాము, ఇలా బరువు దింపుకుంటున్నాం అంతే. ఏం నన్ను దీంట్లో సంపాదాలని, నేను కోట్లు సంపాదాలని కాదు. చూస్తున్నా, నేను సంపాదిస్తున్నానా? గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం సంపాదిస్తున్నా నేను? నీతోనే ఉంటుంది కదా. నేను ప్రతిదానికి సాయిరెడ్డి అని పని చేయడన్నా, నన్ను దాన్ని అడగలేనన్నా, మనోజన్న పని చేయడన్నా, నన్ను అడగలేనన్నా అని చెప్తుంటావు. నీ అబద్ధాలు కొట్లాడుతుందని వెళ్తాను నా గురించి. ఇదే మాట చెప్తుంటావు. ఏమన్నా నా కేసులు పెడతారన్నా, నా కేసులు పెడతారన్నా అడిగితే వాళ్ళు చేయరనా, వాళ్ళు చేయలేనా అని చెప్తుంటివి. ఇట్లే నా నాయకుల లక్షణమా? నా ముందు కొట్లాడకుంటివే, అప్పుడు ఒప్పుతుంది నీవే నన్ను. ఎప్పుడు దా నిజం నాచారున్నప్పుడల్లా ఇదే మాటే, ఇదే మాట చెప్తారు. ఇట్లా లీడర్ అయినాక ఎవరిని బురద చల్లే వ్యక్తిగతం నాతో లేదు. నువ్వు ఏడైనా చూసుకో, గతంలో ఎప్పుడు ఎన్ని ఏళ్ళు చూసుకుంటావో చూసుకో, ఒకనికి పని చేసేనే తప్ప ఒకని దగ్గర మాట పడలేదు నేను ఆడ. నీకు తెలుసు అన్నమాట. ఇట్లా ఎవరిని ఒప్పి ఇప్పుడు అధికారులు తేలుస్తారు. ఆ పట్టాల విషయమే కదా తేలుస్తారు. దొడ్లను అడిగినావంటావు, దొడ్లు నన్ను అడగడం లేదా? నేను ఆఫీస్ తిరగడం లేదా? కమిషనర్ ఆఫీస్ తిరగడం లేదా? ఎంఆర్ ఆఫీస్ తిరగడం లేదా? చూస్తున్నావు కదా నువ్వు కూడా. ఏం చేస్తున్నారు వైసీపీ ప్రభుత్వం ఉంది చెప్పు. నువ్వు నన్నే అంటావా? నేను నిశగాసి పని చేసిన వాళ్ళని నువ్వు సింపతి కోసం అంటావా? సింపతి నాకెందుకయ్యా? సింపతి నాకెందుకు? నా రెక్కల కష్టం నేను చేసుకొని తింటున్నాను. ఎవడో సంపాదించి పెట్టినాడా? ఎవరి పేరు చెప్పి నేను సంపాదించుకుంటున్నానా? యాడ నుండి సంపాదిస్తున్నాను? నన్ను తెలంగాణ పరిస్థితి ఎట్లున్నదో నువ్వే అంటుంటే ఎట్లా బతుకుతావనా, ఏం బతుకుతావా? నేను ఏం చేసినావు నేను? ఈరోజు ఎవరో ప్రజల కోసం వచ్చి నేను యాదో వచ్చి నేను ప్రజా దర్బార్లో పెడితే వాళ్ళు అడిగినారు, ఎవరో కారణం అని చెప్పాలి కదా, ఎవరు కట్టినారా మీరు అంటే ఫలానా పేరు చెప్పినారు. దానికి నువ్వేంటికి ఎదురులాడే పనేమో? ఇప్పుడు ఎదురులాడితే ఎవరు ఊరుకుండే వాళ్ళు కాదు. ఇప్పుడు అధికారులు కూడా తెలుస్తారు, అవి ఏడుండవు ఎక్కడుండవు అని తెలుస్తాను. నేను అదే పనిలానే ఉంటాను. నన్ను ఎవరైనా కానీ నా ఇంటికి వచ్చి నాకు ఏమైనా నాకు కష్టం వచ్చాయంటే ఖచ్చితంగా చేసే తీరుతా. అది యాటి వరకన్నా కానీ మరుగుదొడ్లు అంటే మరుగుదొడ్లు కూడా ఇడిచేయలేను నేను. ఖచ్చితంగా కట్టించే తీరుతా. అవసరమైతే నా ఆస్తి అమ్మని కానీ చందాలేసాను కానీ కట్టించుకుంటాను దాన్ని. మీరు ఆపనంత వరకు మా ఎమ్మెల్యే పేరు చెప్పేది, అతను కమిషన్ అడిగాడు, ఇతను కమిషన్, ఎవరు చూసారా కమిషన్ అడిగింది? నువ్వు చూసినావా?